తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 28వ వర్ధంతి సందర్భంగా ఒంగోలు నగరంలోని 15వ డివిజన్ కేబీ రెస్టారెంట్ వద్ద శివం ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్నారు. వృద్ధులకు పండ్లు, దుప్పట్లు మరియు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది.
అన్న ముందు సెలవు వేయండి ముందు. దండండి. అట్నే ఉండండి.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
అన్న అందరూ అది వేయండి, పూలు వేయండి.
అక్కడ.
లావణ్య గారు అటు జరగండి, అటు జరగండి. అవునా? ఏపిస్తా ఒక్క సెకండ్. ఏడి హరి నువ్వు?
అటు ఆ పక్కకి వెళ్ళండి అమ్మా, అటు వెళ్ళండి, అటు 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 జరగండి. తీసావా కృష్ణ?
సంవత్సరం నుంచి మన దగ్గరే ఉంది. పిలిచేప్పుడు చెప్పాము, బియ్యం కూడా ఇస్తాను ప్రతి నెల అని కూడా చెప్పాను. చెప్పిన వాళ్ళు వదిలేస్తా ఉంటే మళ్ళీ
మా అన్న.
ఒక నిమిషం, ఒక నిమిషం.
పట్టుకోండమ్మా.
బా, బా.
ఏబిఎన్ వాళ్ళు మరి.
ముందు పెడితే నాకు నీకేమైనా దివ్య పట్టుకోవాలి, వచ్చి ఇచ్చి వెళ్ళిపోవటం కాదు.
వాళ్ళు అడ్డం వస్తారు.
బాబా కొట్టు. ముందు బా.
అటు అటు పో.
ఆరోగ్య దగ్గర ఒక అతను మాట్లాడారు. ఎవ్రీడే వస్తాడు, ఎవ్రీడే వస్తాడు. ముగ్గురు హాస్పిటల్ ఉన్నారు. మన దగ్గరే, ఇక్కడే ఉండేది. ఇది టౌన్లో తీసుకెళ్తారు. ప్రతిరోజు 300 మంది రిమ్స్లో కూడా పెడతారు. బయట గుళ్ళ సాయిబాబా గుడి, చెన్నకేశ్వర రైల్వే స్టేషన్, కలెక్టరేట్.
అటు వెళ్ళిపోండి చిన్నగా పో.
అటు వెళ్ళు. ఒక పక్క రండి, ఒకళ్ళు ఎవరో ఒకళ్ళు వస్తే అటు వెళ్తారు కదా.
అలా కొద్దిగా వెనకండి, వెనకండి.
అరే నా దగ్గర మురళి సుబ్బారావు గారు.
ఇట్రారా ఇట్రారా ఖాళీగా.
వచ్చారు వచ్చారు. విజయ్ గారు, కమిటీ వాళ్ళు మీరు అటు ఉండండి. నిలబడండి, అటు రండి.
ఒకరు పక్కన ఉండండి, చేతులు తీయండి.
మీరు కొద్దిగా వెనకండి.
లోపల పెట్టు, లోపల.
రండి.
తప్పండి.
ధర్నా స్టార్ట్ అయ్యింది, స్టార్ట్ అయ్యింది. కేబీ దాటుతున్నాం.
Madam sir, Lavanya madam.
Okay okay.
రా నువ్వు, రా నువ్వు, రా.
చౌదరి.
రా నువ్వు, రా రమేష్.
సార్కి ఎదురుగా తిరగండి సార్కి.
రా.
మంచి వర్కర్ అన్న, మంచి వర్కర్.
పండి.
శివం అందరికీ నమస్కారాలు. శివం ఫౌండేషన్ ఈరోజు మన 15వ డివిజన్లో మన వాళ్ళంతా కలిసి ఎక్కడైతే వాళ్ళ పిల్లలు సరిగ్గా చూడకపోవటం కానీ, లేకపోతే ఇంట్లో నుంచి బయటికి పంపించిన పెద్దవాళ్ళు ఉన్నారు, వయసులో పెద్దవాళ్ళు ఉన్నారు, దాన్ని ఇక్కడ వాళ్ళందరికీ కూడా అకామిడేట్ చేయటం ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఒక మంచి కార్యక్రమంలో వీళ్ళంతా కూడా కలిసికట్టుగా దానికి కొంతమంది డోనర్స్ వీళ్ళంతా కూడా కలిసి వాళ్ళకి మార్నింగ్ టిఫిన్ కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, అదేవిధంగా రాత్రి భోజనం కానీ ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. నేను కూడా ఫస్ట్ టైం రావటం చాలా సంతోషం. ఏదైనా కూడా 10 మందికి మంచి చేసే కార్యక్రమం చేయటం చాలా మంచిదని చెప్పి కూడా మీ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా దీనికి రెంట్ కూడా 45,000 రూపాయలు రెంట్ కూడా పే చేస్తాను. భవిష్యత్తులో రేపు 2 నెలల తర్వాత వచ్చే తెలుగుదేశం పార్టీ వీలైనంత వరకు ఏదైతే ఇట్లా వృద్ధాప్యం ఈ జరుపుతున్నారో వాళ్ళందరూ కూడా సైట్లు 2 సైట్లు కావాలని చెప్పారు. వాళ్ళకి తప్పకుండా అవకాశం ఉన్నంత వరకు నా ప్రయత్నం నేను చేస్తాను, తప్పకుండా వాళ్ళకి ఎలా అయ్యేటట్టు చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి వాళ్ళ ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని మమ్మల్ని కూడా ఆహ్వానించినందుకు ఇక్కడ ఉండే వాళ్ళందరికీ, ఈ చేస్తున్న మన మురళి గారు కానీ వీళ్ళంతా, సుబ్బారావు గారు, వీళ్ళు కొంతమంది అందరూ కలిసి ఏదో వాళ్ళకి తోచిన సహాయం చేస్తా కొంత 10 మందికి భోజనాలు పెట్టడం అనేది కూడా చాలా మంచిదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పకుండా ఇలాంటి వాళ్ళకి ఏదో విధంగా సహాయం చేయటం మానవత్వం అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత వీళ్ళకి సైట్ ఇది మాత్రం ప్రత్యేకంగా దృష్టి పెడతాం. ఉండే పరిస్థితులు అందరికీ తెలుసు కాబట్టి ఏదో చేత ఇవ్వటానికి మాత్రం నా వంతు నేను కృషి చేస్తానని చెప్పి కూడా నేను తెలియజేస్తాను.